నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. pakistan లో శనివారం ఉదయం నుంచి కూడా అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అంటే దేశంలో కీలక వైమానిక స్థావరాలపైన భారీ పేలుళ్లు సంభవించినటువంటి నేపథ్యంలో, భారత్ ఆ ఎయిర్ బేసులు కొట్టినటువంటి నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీనికి తోడు భారత్ స్థావరాలపై pakistan సైనిక చర్య ప్రారంభించినటువంటి నేపథ్యంలో ప్రధాని షాబాజ్ షరీఫ్ కూడా జాతీయ కమాండెంట్ అథారిటీ అంటే NCA అత్యవసర సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో pakistan వ్యాప్తంగా పౌర వాణిజ్య విమానాల రాకపోకలను కూడా తక్షణమే నిలిపివేస్తూ ఆ దేశ సైన్యం ప్రకటించింది. సో ఇప్పుడు శనివారం తెల్లవారుజామున pakistan లోని మూడు ముఖ్యమైనటువంటి వైమానిక స్థావరాలపై వరుస పేలుళ్లు సంభవించాయి. సో ఇప్పుడు సైనిక ప్రధాన కార్యాలయానికి అతి సమీపంలో కూడా ఇస్లామాబాద్లో కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రావుల్ పిండిలో అత్యంత కీలకమైనటువంటి నూర్ ఖాన్ వైమానిక స్థావరం ఈ దాడుల్లో లక్ష్యంగా మారింది. సో ఇప్పుడు గతంలో చాక్లాలా ఎయిర్ బేస్గా పిలువబడే ఈ స్థావరం వైమానిక దళ కార్యకలాపాలకు అట్లాగే VIP రవాణా యూనిట్లకు కేంద్రంగా ఉంది. సో ఇప్పుడు నూర్ ఖాన్తో పాటుగా చక్వాల్ నగరంలో కూడా కొంత మురిద్ వైమానిక స్థావరం, పంజాబ్ ప్రావిన్స్లోని జాంగ్ జిల్లాలో ఉన్నటువంటి రఫీకి వైమానిక స్థావరం కూడా దాడులకు గురైనట్లు pakistan వైమానిక వర్గాలు ధృవీకరిస్తూ ఉన్నాయి. మరోవైపు భారత్ స్థావరాలపై pakistan సైన్యం చర్య చేపట్టినట్లు ఆ దేశ సైన్యం ప్రకటించినటువంటి కొద్ది గంటల్లోనే ప్రధాని షాబాజ్ షరీఫ్ జాతీయ కమాండ్ అథారిటీని అత్యవసర సమావేశానికి పిలుపునిచ్చారు. సో ఇప్పుడు దేశ భద్రతకు సంబంధించినటువంటి అత్యున్నత నిర్ణయాధికార సంస్థ అయినటువంటి ఈ NCAలో అత్యున్నత స్థాయి పౌర సైనిక అధికారాలు సభ్యులుగా ఉంటారు. సో ఇప్పుడు pakistan గత కొంతకాలంగా అణు బాంబులకు సంబంధించి మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో సో ఇప్పుడు అణు కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ సంస్థదే తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు అణ్వాయుధ సంపత్తి కలిగినటువంటి ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు గణనీయంగా పెరిగినటువంటి తరుణంలో ఈ పరిణామాలు చోటు చేసుకోవడం కొంత చర్చనీయాంశంగా మారుతోంది. సో ఇప్పుడు ఇరు దేశాలు పరస్పరం గగనతల ఉల్లంఘనలకు పాల్పడుతున్నాయని, డ్రోన్లు ఇతర ఆయుధాలను ఉపయోగించాయని ఆరోపణలు వస్తున్నటువంటి సందర్భంగా pakistan చేపట్టినటువంటి సైనిక చర్య, ఆ తర్వాత జరిగినటువంటి ఏదైతే NCA సమావేశం ప్రస్తుత పరిస్థితి తీవ్రతను ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు అంతర్జాతీయ సమాజం ఈ పరిణామాలను చాలా నిశితంగా పరిశీలిస్తోంది. ఇరు దేశాలు సంయమనం పాటించాలని, చర్చల ద్వారానే సమస్యలు పరిష్కరించుకోవాలని చాలా దేశాలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి. అయితే ఈ రోజున ప్రపంచం మొత్తం ఘర్షణలో నిండి ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరికి వారుగా తాము అభివృద్ధి చెంది సుఖపడలేక పక్కవారిని కెలుకుతూ చాలా సులువుగా యుద్ధాలను తెస్తూ ఉన్నారు. సో ఇప్పుడు భారత్కి పాక్తో సమస్యలు ఈనాటివి కావు వాస్తవానికి. సో ఇప్పుడు పాక్ ఆవిర్భవించిన తర్వాత నుంచి కూడా ఈ ఘర్షణ కొనసాగుతూనే ఉంది. సో ఇప్పుడు భారత్ నుంచి వేరుపడిపోతామని చెప్పిందే ఒక వర్గం, వారు కోరుకున్నట్లుగానే దేశం ముక్కలైంది, ఆ తర్వాత ఎవరి బతుకు వారు అన్నట్టుగా ఉండాలి. కానీ పాక్ ఆగస్టులో విడిపోయి అక్టోబర్ నాటికల్లా కాశ్మీర్ మీద యుద్ధం ప్రకటించింది. అలా మూడవ వంతు భూభాగాన్ని తీసుకొని ఈ రోజుకి అక్కడ దర్జాగా చేస్తోంది. దానికి ఉగ్రవాదులకు కొంత స్వర్గధామంగా మార్చి pakistan భారత్ మీదకి ఉసుగొలుపుతోంది. ఇదిలా ఉంటే భారత్ ఎప్పుడూ కూడా తాను ఏ దేశం మీద కూడా యుద్ధానికి వెళ్ళలేదు. తన మీదకి ఎవరైనా దాడి చేస్తే ప్రతిదాడికి వెళ్తుంది తప్ప యుద్ధం కావాల్సిందిగా ఎప్పుడు కూడా భారత్ కోరుకోలేదు. అది తెలిసి పాక్ భారత్ని పదే పదే కవ్విస్తూ ఉంటుంది, కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉంటుంది. పెహల్గావ్ దాడి అందులో భాగమని చెప్పుకోవాలి. ఇక భారత్ ఎంతో సంయమనం పాటిస్తూ వస్తుంది ఇప్పటిదాకా. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ పాక్లోని ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే దాడి చేసింది. అది కూడా ఎక్కడా ఒక పౌరుడు ప్రాణం కానీ ఆస్తి కానీ నష్టపరచకుండా చేసింది. అయితే అదే తప్పు అయిపోయినట్లుగా భారత్ మీద పాక్ యుద్ధాన్ని ప్రకటిస్తోంది. దాంతో భారత్ కూడా ప్రతిదాడులు చేయాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఏర్పడింది. ఈ నేపథ్యంలో భారత్ చేతిలో పాక్ చావు దెబ్బతింటోంది. ఎంతో పెద్ద అటాక్ చేసినా దానిని భారత్ వైపు నుంచి నిర్వీర్యం చేస్తూ వస్తున్నారు. దీంతో దాయాదిలో కొంత అసహనం అంతకంతకు పెరిగిపోతుంది. ఏం చేయాలో తెలియక ప్రతీకార ఏచ్ఛ రగిలిపోతుంది, ప్రతీకారంతో రగులుతోంది. ఇదిలా ఉంటే తమ వద్ద అణ్వాయుధాలు ఉన్నాయి, అణ్వస్త్రాలు ఉన్నాయని పాక్ పదే పదే బెదిరిస్తూ వస్తుంది. తాము వాటిని భారత్ కోసమే సిద్ధం చేసి ఉంచుకున్నామని వంకర మాటలు కూడా ఇప్పటిదాకా అనేక మంది మాట్లాడారు. ఇవన్నీ ఇలా ఉంటే పాక్ ఒక్కటే అవతల వైపు నుంచి యుద్ధంలో పాల్గొంటే దాని ఆలోచనల వరకు అయితే పర్వాలేదు. కానీ దానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మరో దేశం కనుక కలిస్తే అప్పుడు యుద్ధ స్వరూపమే మారిపోతుందని కూడా అంటున్నారు. ఒకనాడు సాంప్రదాయ పద్ధతిలో యుద్ధం జరిగేది, ఇప్పుడు టెక్నాలజీ సాయంతో యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఇక ముందు ఏమిటంటే ఖచ్చితంగా అణ్వాయుధాల వాడకమే అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. అయితే అణుయుద్ధం కడు ప్రమాదం అని చెప్పుకోవాలి. అది ఏకంగా మారణ హోమే సృష్టిస్తుంది. దానికి ఇప్పటికీ 80 ఏళ్ల క్రితం జపాన్లో హిరోషిమా నాగసాకిల మీద పడినటువంటి అణుబాంబులే సాక్ష్యంగా ఇవాళ ప్రపంచం ముందు నిలబడుతుంది. అణుబాంబులు కనుక ఏ దేశం ప్రయోగించినా దాని దుష్పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఏ దేశం అయినా పూర్తిగా నష్టపోతుంది. అక్కడ భూభాగం సర్వనాశనం అవుతుంది. కనీసం పచ్చని మొక్క కూడా మొలవకుండా మొత్తం అక్కడ ఏర్పడిపోయి పరిస్థితులు మొత్తం మారిపోతాయి, చిన్నాభిన్నం అయిపోతాయి, అతలాకుతలం అవుతుంది. ఒక అణుబాంబు ప్రయోగిస్తే కనుక దాని రేడియేషన్ ప్రభావం చాలా ఎక్కువగా తీవ్రంగా ఉంటుంది. అది కిలోమీటర్ల దూరం వరకు కూడా వ్యాపిస్తుంది. దాంతో కూడా ప్రజలు, ప్రాంతాలు పూర్తిగా నష్టపోతాయి. ఇవన్నీ ఆలోచించుకుంటున్నప్పుడు ఎవరికైనా భయం కలుగుతుంది. భారత్ పాక్ల మధ్య యుద్ధం అన్నది ఇప్పుడు జరుగుతోంది. కొంత ట్రెడిషనల్గానే అని భావించకూడదు. రెండు దేశాలు అణ్వాయుధాలు కలిగినవి కాబట్టి ఇదంతా ఖచ్చితంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నారు. అయితే గత్యంతరం లేని పక్షంలో ఏ దేశమైనా ఖచ్చితంగా అణ్వాయుధాలను వాడుతుంది. పైగా అణ్వాయుధాలు వాడడం అంటే మారణ హోమాన్ని కోరి ఆహ్వానించటమే. అంటే ఉన్మాద మనస్తత్వంతో ఉన్నవారు ఇట్లాగే చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు బాధ్యతాయుతమైనటువంటి వారు ఆ పరిస్థితిని తెచ్చుకోరు. మరి పాక్లో బాధ్యత ఎంతవరకు ఉంది అన్నది చూస్తే అందరికీ అక్కడే అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా భారత్ పాక్ల మధ్య యుద్ధం ఈసారి భీకరంగానే సాగుతోందనేది చాలామంది అంచనా అయితే వేస్తున్నారు.
పాక్ అనే సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టాలని భారత్ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది. టైం కోసం అదును చూసి వెయిట్ చేస్తుంది. అందుకే ఇప్పుడు అదును చూసి నరేంద్ర మోదీ కొడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా భారత్ని గతంలో కంటే ఎక్కువగా దెబ్బతీయాలని కూడా పాక్ తన పగతో ఆలోచిస్తుంది. సో ఈ యుద్ధం ఎంతవరకు సాగుతుంది, ఏ పరిణామాల వరకు దారి తీస్తుంది అనేది మాత్రం ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న, ఎవరు కూడా ఊహకందనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు పాక్ న్యూక్లియర్ వెపన్ లాంచ్ చేయటం అంత ఈజీనా అనే చర్చ ప్రధానంగా సాగుతుంది. మరి నిజంగానే భారతదేశం అట్లాగే pakistan దేశాల సరిహద్దుల్లో ఉద్రిక్తతల కొనసాగుతున్నటువంటి సందర్భంగా యూరి, కుప్వారా, పూంచ్, సాంబా సెక్టార్లలో చాలా దగ్గరలో బలగాల కాల్పులకు పాల్పడుతున్నారు. కొంతమంది జవాన్లు కూడా అసువులు బారుస్తున్నారు. మరి భారత్ సైన్యం వాటిని తిప్పికొడుతోంది. జైసల్మేర్లో సైరన్లు మోగటంతో అంతా బ్లాక్అవుట్లకు వెళ్ళిపోయారు. మరోవైపు గుజరాత్ సరిహద్దు ప్రాంతాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించారు. అయితే ఇట్లా భారత్ తమ వైపు యుద్ధం చేస్తే న్యూక్లియర్ వెపన్ లాంచ్ చేస్తామని పాక్ దౌత్యవేత్త ఇటీవల కూడా హెచ్చరించారు. మరి pakistan చెప్పినట్లు న్యూక్లియర్ వెపన్ లాంచ్ చేయడం అంత ఈజీనా? తాజాగా ఒక మహిళ ఏదైతే వైష్ణవి అనే ఒక అమ్మాయి మాట్లాడి ఎందుకు న్యూక్లియర్ వెపన్ పాక్ వేయడం అంత ఈజీనా అని మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియో ఒకసారి చూద్దాం.
pakistan బెదిరించినట్టుగా న్యూక్లియర్ వెపన్ ని లాంచ్ చేయడం అంత ఈజీయా? ఒక్కసారి చూద్దాం. pakistan దగ్గర nuclear weapons ready to launch గా లేవు. ఒకవేళ లాంచ్ చేయాలనుకుంటే pakistan డేరా గాజీ న్యూక్లియర్ సైట్ నుండి బాంబ్ ని తీసుకొని 800 కిలోమీటర్ల దూరంలో ఉన్న తారానావా అనే మిసైల్ కాంప్లెక్స్ కి తీసుకెళ్లి అసెంబుల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత అసెంబుల్ అయిన మిసైల్ ని 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న షాబాజ్ లేదా మసూర్ అనే లాంచ్ ప్యాడ్స్ కి తీసుకెళ్లి లాంచ్ చేయాల్సి ఉంటుంది. ఈ పని అవ్వడానికి కొన్ని రోజులు పడుతుంది. ఈ గ్యాప్ లో మన శాటిలైట్స్ లేదా వేరే కంట్రీ శాటిలైట్స్ ఈ మూవ్మెంట్ ని పిక్ చేసుకొని వాళ్ళ న్యూక్లియర్ వెపన్ ని అసెంబుల్ చేసే లోపే అటాక్ చేయొచ్చు. అంతేకాదు, న్యూక్లియర్ వెపన్స్ ఉన్న ప్రతి కంట్రీకి న్యూక్లియర్ కమాండ్ అథారిటీ అని ఒకటి ఉంటుంది. దీంట్లో ఆ దేశం యొక్క టాప్ బ్యూరోక్రాట్స్, ఆర్మీ చీఫ్స్ ఇంకా పొలిటీషియన్స్ ఉంటారు. ఈ కమిటీ అప్రూవల్ తర్వాత దేశం యొక్క పిఎం దగ్గరికి ఫైనల్ అప్రూవల్ కోసం వెళ్తారు. ఒకవేళ న్యూక్లియర్ వెపన్ ని లాంచ్ చేయాలనుకుంటే ఆ కంట్రీ యొక్క పిఎం లేదా ప్రెసిడెంట్ దగ్గర సీక్రెట్ లాంచ్ కోడ్స్ ఉంటాయి. కానీ ప్రతి న్యూక్లియర్ కంట్రీ ఇలా కాదు. USA, Russia, China, France, UK ఈ కంట్రీస్ లో వెపన్ ని డైరెక్ట్ గా లాంచ్ చేయొచ్చు. వాళ్ళ దగ్గర అడ్వాన్స్ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ట్రంప్ కి ఈ న్యూక్లియర్ ఫుట్బాల్ అని పిలువబడే ఒక సూట్ కేస్ నిచ్చారు. ఈ సూట్ కేస్ లో 5 వస్తువులు ఉంటాయి. ఒకటి, ఒక శాటిలైట్ ఫోన్. ఇది డైరెక్ట్ గా మిలిటరీ కమాండ్ సెంటర్ తో కనెక్ట్ అయి ఉంటుంది. తర్వాత 3 బుక్స్. దీంట్లో లాంచ్ ప్రొసీజర్ ఇంకా ప్రీ ప్లాన్ సైట్స్ గురించి కూడా ఉంటాయి. లాస్ట్ గా మోస్ట్ ఇంపార్టెంట్, ఈ బ్యాగ్ లో ఒక న్యూక్లియర్ బిస్కెట్ ఉంటుంది. దీంట్లో అన్ని సీక్రెట్ న్యూక్లియర్ కోడ్స్ ఉంటాయి. ఎప్పుడైనా న్యూక్లియర్ వెపన్ లాంచ్ చేసే సిచ్యువేషన్ వస్తే ప్రెసిడెంట్ ఈ సీక్రెట్ కోడ్ ని ఆర్మీ చీఫ్ కి చెప్తేనే ఆ న్యూక్లియర్ వెపన్ ని లాంచ్ చేయొచ్చు. సో న్యూక్లియర్ బాంబ్ ని లాంచ్ చేయడం అంటే పొద్దునే లేచి ఒక బటన్ నొక్కినంత సింపుల్ కాదు. ఇది చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్.
సో చూశారు కదా వీడియో. ప్రస్తుతం ఆ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు మ్యాటర్ ఏంటో అర్థమవుతుంది. అంటే ప్రస్తుతం pakistan లో న్యూక్లియర్ వెపన్స్ లాంచ్కు సిద్ధంగా లేవని ఆ వీడియోలో స్పష్టంగా అర్థమవుతుంది. అంటే వాటిని లాంచ్ చేయాలనుకుంటే pakistan కు కొంత డెహ్రాగాజీ న్యూక్లియర్ సైట్ నుంచి అణుబాంబులను తీసుకొని 800 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి తారానావా మిజైల్ కాంప్లెక్స్కి కొంత అసెంబుల్ చేయాలి. ఆ తర్వాత అసెంబుల్ అయినటువంటి మిషన్ను 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి షాబాద్ లేదా మసూర్ అనే లాంచ్ ప్యాడ్స్కి తీసుకెళ్లి అక్కడ లాంచ్ చేయాల్సి ఉంటుంది. ఆ పని అవడానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. ఈ గ్యాప్లో మన శాటిలైట్స్ లేదా వేరే దేశాలకు చెందినటువంటి శాటిలైట్స్ వాటిని గుర్తించి దాడి చేసే అవకాశము ఉంటుంది. సో ఇప్పుడు న్యూక్లియర్ వెపన్స్ కలిగి ఉన్నటువంటి న్యూక్లియర్ కమాండ్ అథారిటీ అనేది కూడా ఒకటి ఉంటుంది. దీంతో ఆ దేశానికి చెందినటువంటి top bureaucrats, army chiefs, politicians ఒక కమిటీగా ఉంటారు. ఈ కమిటీ ఖచ్చితంగా న్యూక్లియర్ వెపన్ లాంచ్కు అనుమతి ఇచ్చాకనే PM final approval ఇవ్వాల్సి ఉంటుంది. కొంత కంట్రీ ప్రెసిడెంట్ లేదంటే ప్రధాని వద్ద ఉన్నటువంటి సీక్రెట్ కోడ్స్తో న్యూక్లియర్ వెపన్స్ లాంచ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది ప్రతి కంట్రీకి వర్తించదు. America, Russia, China, France, UK వంటి దేశాలు నేరుగా న్యూక్లియర్ వెపన్స్ లాంచ్ చేసే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ వద్ద అడ్వాన్స్డ్ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఉదాహరణకు అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన న్యూక్లియర్ ఫుట్బాల్ అని పిలువబడే ఒక సూట్ కేసు ఇచ్చారు. ఇందులో 5 వస్తువులు ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఆ వీడియోలో అమ్మాయి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ఇప్పుడు శాటిలైట్ ఫోన్ ఇది డైరెక్ట్గా మిలిటరీ కమాండ్ సెంటర్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఇక 3 బుక్కుల్లో లాంచ్ ప్రొసీజర్స్, అట్లాగే ప్రీ ప్లాన్ సైన్స్ ఉంటాయి. సో ఈ బ్యాగ్లో ఒక న్యూక్లియర్ బిస్కెట్ కూడా ఉంటుంది. అందులో న్యూక్లియర్ సీక్రెట్ కోడ్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా న్యూక్లియర్ వెపన్స్ లాంచ్ చేయాల్సిన పరిస్థితి వస్తే ప్రెసిడెంట్ ఈ కోడ్స్ను ఆర్మీ చీఫ్కు చెప్పాకే దానిని లాంచ్ చేయగలుగుతారు. సో న్యూక్లియర్ వెపన్ లాంచ్ చేయటం రిమోట్తో బటన్ నొక్కినంత ఈజీ అయితే ప్రస్తుతానికి పాక్ లేదు. మరి ఇప్పుడు యుద్ధ వాతావరణం నడుమ pakistan ప్రధాని షాబాజ్ షరీఫ్ నేషనల్ కమాండ్ అథారిటీతో కొంత అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అణ్వాయుధాల తయారీ, నియంత్రణ, భద్రతా వినియోగాన్ని పర్యవేక్షించే అత్యున్నత సంస్థ ఇది. మరి ఈ వార్త నేపథ్యంలో యుద్ధం అంటే అణుయుద్ధం, న్యూక్లియర్ వార్ గురించి చర్చ జరుగుతోంది. అణ్వాయుధం, అణుయుద్ధం వస్తే భారత్ ఏం చేస్తుంది, మన సన్నద్ధత ఏంటి, అంటే మన ప్రిపేర్డ్నెస్ ఏంటి, భారత్ బలం ఏంటో ఒకసారి కనుక చూస్తే అంత ఈజీగా భారత్ కూడా ఏం లేదు. ఇప్పటిదాకా ఒక డ్రోన్ తోటి కూడా కొట్టలేకపోయినటువంటి పరిస్థితిలో ఇక అణు బాంబుతోటి pakistan ఏం కొడుతుంది? కానీ భారత్ ఇప్పుడు నో ఫస్ట్ యూజ్ విధానాన్ని అనుసరిస్తుంది. అంటే మనం ఎప్పుడూ ముందుగా అణ్వాయుధాలను ఉపయోగించడం, కానీ దాడి జరిగితే మనం ప్రతిదాడి పూర్తిగా విధ్వంసకరంగా ఉంటుంది. ఈ విధానం భారత్ను కొంత సంయమనంతో పాటుగా శక్తివంతంగా కూడా చేస్తుంది. మరి అణుయుద్ధ ముప్పు నేపథ్యంలో భారత్ సన్నద్ధత ఏంటని చూస్తే మన దగ్గర ఉన్నటువంటి సుదర్శన్ చక్ర S-400 వైమానిక రక్షణ కవచం మన దగ్గర ఉంది. శత్రు క్షిపణులను 400 కిలోమీటర్ దూరం నుండి ధ్వంసం చేయగల సత్తా మనది. రష్యా నుండి లభించినటువంటి S-400 వ్యవస్థ భారత్ యొక్క మొదటి కవచం అని చెప్పాలి. ఇప్పటికే ఇది pakistan వందలాది డ్రోన్లను, అనేక క్షిపణులను కూడా గాల్లోనే నాశనం చేసింది. ఈ క్షిపణి శత్రు క్షిపణులకు గాల్లోనే పేల్చేయడంతో ఆ నైపుణ్యం కలిగి ఉంది కాబట్టి ఖచ్చితంగా భారత్ సేఫ్గా ఉంది S-400 ద్వారా. భారత్ దీన్ని చైనా, pakistan సరిహద్దుల్లో మోహరించింది. సో ఇప్పుడు బ్రహ్మోస్ క్షిపణి ఇది క్షణాల్లో దాడి చేస్తుంది. అంటే బ్రహ్మోస్ క్షిపణి ఎంత ఫాస్ట్ అండ్ ఎంత వేగం అంటే భారత్ రష్యా సంయుక్త క్షిపణి ఇది. ఇది ఖచ్చితంగా ధ్వని కంటే అంటే సౌండ్ వేవ్స్ కంటే 3 రెట్లు వేగంగా ప్రయాణం చేస్తుంది. సో ప్రారంభంలో బ్రహ్మోస్ పరిధి 290 కిలోమీటర్లే ఉండింది. 2017లో 490 కిలోమీటర్లకు పరిధిని పరీక్షించారు. కొన్ని నివేదికల ప్రకారం దీని తదుపరి వర్షన్ 1500 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ప్రయాణించగలదని కూడా తెలుస్తుంది. మరొకటి భారత్ వద్ద అగ్ని 1, అగ్ని 5 వరకు అణు సామర్థ్యం కలిగినటువంటి క్షిపణులు ఉన్నాయి. అగ్ని 5 పరిధి 5000 కిలోమీటర్లు. అంటే pakistan ఏమిటి, చైనా సరిహద్దులు కూడా దీని లక్ష్యంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పుడు కొంత ఐఎన్ఎస్ అరిహంత్ వంటి జల అంతర్గాములు కూడా భారత్కు కొంత అత్యంత శక్తివంతం చేశాయి. మరి ఈ జలాంతర్గామి నీటి అడుగు నుండే అణు క్షిపణులను ప్రయోగించగలదు. రాడార్లో కూడా ఇది కనిపించే పరిస్థితి లేదు. మరి ఇస్రో, డిఆర్డిఓ వద్ద అద్భుతమైనటువంటి సాంకేతికత ఉంది. ఇది ఉపగ్రహాల నుండి తక్షణ డేటాను, దాడి ఖచ్చితమైనటువంటి వివరాలను కూడా మనకు అందజేస్తూ ఉంటుంది. దీనివల్ల ప్రతిదాడిని వేగం చేసే అవకాశం కూడా లభిస్తుంది. మరి భారత వైమానిక దళం వద్ద రఫేల్ వంటి అత్యాధునికమైనటువంటి యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇవి అణ్వాయుధాలను మోసుకెళ్లగలవు, అంతేకాకుండా ప్రయోగించగలవు కూడా. ఈ యుద్ధ విమానాలు 360 డిగ్రీల కూడా దాడి చేయగలిగినటువంటి సత్తా ఉన్నవి రాఫేల్ యుద్ధ విమానాలు. మరి భారత ప్రభుత్వం వద్ద పౌర రక్షణ వ్యూహం కూడా ఉంది. దీనిలో ప్రజలకు సురక్షితమైనటువంటి ప్రదేశం, అట్లాగే ఆశ్రయం, అట్లాగే సామాగ్రిని అందించే అద్భుతమైనటువంటి ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఇవి కాకుండా అనేకమైనటువంటి అత్యాధునిక ఆయుధాలు కూడా కలిగి ఉన్నాయి భారత్ అమ్ముల పొదులు. సో దీంతో ఖచ్చితంగా పాక్ ఏదో అణు బాంబులు, అణు అస్త్రాలు ప్రయోగిస్తామంటే ఖచ్చితంగా భారత్ ఏదో చూస్తూ కూర్చోదు. మన ఇండియన్ ఆర్మీ వెల్ ప్రిపేర్డ్నెస్గా ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క దాన్ని కూడా తిప్పికొట్టేందుకు సమర్థవంతంగా తిప్పికొడుతున్నటువంటి నేపథ్యంలో మన ఆర్మీ ఖచ్చితంగా ఏదైనా సాధించగల సత్తా ఉంది. సో మీరు కూడా పాక్ అణ్వాయుధం కనుక మన మీద ప్రయోగిస్తే అంత ఈజీగా ప్రయోగిస్తుందా? ప్రయోగిస్తే భారత్ ఆర్మీ ఏం చేస్తుంది? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.